నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే.
నాగార్జున గారు, నిన్న సునీత పెట్టినటువంటి ప్రెస్ మీటు ఒక సంచలనం ఖచ్చితంగా, అవునన్నా కాదన్నా, ఒప్పుకుని ఒప్పుకోకపోయినా సరే. ఇప్పటి వరకు తెలియనటువంటి నిజాలు, బాహ్య ప్రపంచం చూడనటువంటి అంశాలను కూడా కళ్ళ ముందు చాలా క్లియర్గా చూపించి చాలా అద్భుతమైన ప్రజెంటేషన్. ఆఖరికి స్క్రీన్ షాట్లతో సహా, ఫోన్లోంచి తీసుకున్నటువంటి కాల్ రికార్డుల స్క్రీన్ షాట్లతో సహా, వీడియోలతో సహా, ఏ ఛానల్ ఎప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఇచ్చిందనేటటువంటి డే టు టైంతో సహా చాలా క్లియర్ ప్రజెంటేషన్ ఇచ్చింది.
సార్ అదే
సో డిఫెన్స్లో వైసీపీ పడింది అనుకోవచ్చా?
ఖచ్చితంగానండి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా సునీత గారు చేస్తున్నటువంటి పోరాటం అంతా మనం చూస్తూ ఉన్నాం. మా నాన్నగారిని హత్య చేశారు, నాకు న్యాయం జరగలేదని మాత్రమే ఇప్పుడు దాకా పోరాడుతూ వచ్చారు ఆవిడ. సో జనాలు కూడా ఏంటంటే జరిగింది ఆ రోజున ఏం జరిగింది అనేటువంటిది వాళ్ళ వర్షన్ విన్నారు. కొద్ది రోజుల తర్వాత పాలేవో నీళ్ళేవో తెలిసినవి అయిన తర్వాత పాపం ఆవిడ సంవత్సరం పాటు తను చెప్పిందే మనం కోట్ చేస్తున్నాం, సంవత్సరం పాటు దగ్గర దగ్గర వాళ్ళు చెప్పినటువంటి వర్షంలోనే ఆవిడ ఉన్నది. ఇక్కడే న్యాయం జరుగుతోందని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ, గవర్నమెంట్ చుట్టూ తిరగడం జరిగింది. కనీసం సంవత్సరీకానికి పిలుస్తాను అంటే నువ్వు రావాల్సిన పని లేదు అని చెప్పేసి అని మాట జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చిన తర్వాత చాలా సీరియస్గా దీన్ని వదిలిపెట్టకూడదు అని పట్టుదలగా ఆవిడ ఇచ్చేసింది. మీరు ఇందాక మీ ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పినట్టుగా ఇప్పుడు వరకు ఆవిడ చేసిన పోరాటం ఒక ఎత్తు అయితే నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఒక ఎత్తు. ఎందుకంటే పదే పదే ఇప్పుడు దాకా ఆవిడ చెప్తూ వస్తుంది ఏంటంటే అందరూ చెప్పినవే చెప్తోంది. ఈ విషయాలన్నీ సిబిఐ అంతకుముందు చెప్పింది, తర్వాత ప్రతిపక్షాలు చెప్తూ ఉన్నాయి, మిగతా వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ మీరు అన్నట్టుగా సవివరంగా అక్కడ ఉన్నటువంటి విజువల్స్, తర్వాత స్క్రీన్ షాట్స్, సిబిఐ ఇచ్చిన ఇన్ఫర్మేషనే అనుకోండి, అది అందరి దగ్గర లేదు. దాన్ని చాలా డీటెయిల్డ్గా ఆవిడ ప్రజెంట్ చేసి ఏ టైంలో ఎవరెక్కడ ఉన్నారు, ఏ టైంలో ఏ కాల్ వెళ్ళింది, ఎవరి దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళింది అనేటువంటిది చాలా క్లియర్గా చెప్పడం అనేటువంటిది నిన్న అక్కడ ప్రెస్లో వాళ్ళు దాన్ని వాళ్ళు గమనించినటువంటి పద్ధతి కూడా ఎంత ఆసక్తిగా విన్నారనేటువంటిది మనం చూసాం. జనరల్గా ఏంటంటే బాగా కాకలు తీరిన వాళ్ళకి ప్రెస్ని ఫేస్ చేయటం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి విషయం.
అవును
అట్లాంటిది ఇంతవరకు ఆవిడ ఎక్కడ రాజకీయాల్లో లేదు, తర్వాత ప్రెస్ని అడ్రస్ చేసినటువంటి సందర్భం కూడా లేదు.
అవును
కానీ చాలా క్లారిటీతో ఎవరన్నా ఏదైనా క్రాస్ చేయబోయినా కూడా దాన్ని అక్కడ కట్ కట్ చేస్తూ,
అవును సాక్షి రిపోర్టర్కి ఇచ్చినటువంటి కౌంటర్ కానివ్వండి, వాళ్ళ మధ్య జరిగిన వాగ్వాదం చూస్తుంటే చాలా కన్విన్సింగ్గా ఉంది.
అవును కన్విన్సింగ్గా. తర్వాత మీరు అన్నట్టుగా ఇప్పుడు వైసీపీ డిఫెన్స్లో పడ్డదా అని చెప్పేసి అంటే సాక్షి రిపోర్టరే డిఫెన్స్లో పడ్డ తర్వాత ఆటోమేటిక్గా వైసీపీ పడ్డట్టే. అతనేదో దాన్ని బుల్డోజ్ చేయబోతూ మేము ఒక్కడమే చేసామా, అందరూ వేశారు కదా, మీరు అందరిని ఎందుకు అంటలేదు, సాక్షిని ఒక్కళ్ళని ఎందుకు అంటున్నారు.
అవును అవును ఎందుకంటే నా ప్రత్యక్ష అనుభవం కూడా నేను చెప్పాలి ఈ అంశంలో.
తర్వాత ఏంటంటే
నేను ఆ రోజు ఒక ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్లో ఉన్నాను జర్నలిస్ట్గా. ఆ వార్త అప్పుడు మొదట బ్రేక్ చేసింది అంటే సీక్వెన్స్లో అది చూసిన తర్వాత సాక్షిలో బ్రేకింగ్ చూసి మా ఛానల్లో ఇచ్చినటువంటి వాళ్ళలో నేనే మొదటి వ్యక్తిని అన్నమాట.
అదేనండి, అంతే కదా
నేను కూడా ఆ వార్తను ఆ రోజు వివేకానందరెడ్డి గుండెపోటుతో మరణించారు అని నేను కూడా ప్రజెంట్ చేశాను ఆ రోజు.
అనేటువంటిది. ఎందుకంటే మనం మనుషులం కదా, వాళ్ళ సొంత ఛానల్ చనిపోయింది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయి, ఆ విషయంలోనే అబద్ధం ఆడతారని ఎవరు మానవమాత్రుడు అనేటువంటి వాడు అనుకుంటాడా?
ఖచ్చితంగా సొంత బాబాయ్ ఏమో ఏదో మేము సరదాగా ఇచ్చాము మీరెందుకు వేసుకున్నారు అనే అనే ప్రశ్న రాదు కదా.
వేసుకున్నారు అన్నట్టుగా ఉంది. నిన్న నిన్న సాక్షి రిపోర్టర్ చెప్పింది, మా అడిగినటువంటి ప్రశ్న అలాగే ఉంది. మేమంటే ఇచ్చామండి, మేమంటే వేసాం అనుకోండి, మిగతా వాళ్ళు ఎందుకు వేసారంటూ అనేది ఎంత ఫూలిష్ ప్రశ్న. తర్వాత నాకు అబ్జెక్షన్ ఏంటంటే అతను క్వశ్చన్ వేసినటువంటి టోన్
అవును
అదేదో ఒక బెదిరింపు ధోరణిలోనో ఒక బ్లాక్మెయిల్ ధోరణిలోనో మాట్లాడటం జరిగింది. కానీ సునీత గారి మీద నాకు గౌరవం ఒక టెన్ పర్సెంట్ పెరిగింది నిన్న ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన తర్వాత. చాలా నిక్కచ్చిగా ఎస్ ఫస్ట్ కాలు అక్కడ సీన్ దగ్గర నుంచి మీకే వచ్చింది, ఇదిగో ఇన్నింటికి వచ్చింది, మీ లోకల్ రిపోర్టర్ అయినటువంటి పలానా అతనికి వచ్చింది, కాబట్టి మీరు బ్రేక్ చేసిన తర్వాతే మిగతా వాళ్ళందరూ చేశారు. చేసిన తర్వాత వెంటనే వాళ్ళు సవరించుకున్నారు జరిగిందాన్ని.
అవును.
కానీ మీరు చాలాసేపు దాన్నే కంటిన్యూ చేసి తర్వాత ఎప్పుడో అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొద్దీ నిన్న కూడా నేను
విచిత్రమైన పాయింట్ ఏంటంటే సో ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలకు సాక్షి మొదటి బ్రేకింగ్ ఇస్తే సరే మిగతా ఛానల్ ఎలాగో దాన్ని చూసి కంటిన్యూ చేస్తాయి, సహజం అది.
ఇస్తే అంతే కదా
తొమ్మిది గంటల తర్వాత కూడా గుండెపోటు అనేటటువంటి కథే నడిపినట్టుగా పరిస్థితి కనిపిస్తోంది.
నడిపినటువంటిది ఇది నడుస్తూ ఉంది. అసలు విచిత్రమైనటువంటిది ఎవరికి అర్థం కానిది ఏంటంటే తలకి అంతలా ఉన్న కట్టు కట్టేసి ఆ విజువల్ చూపిస్తూ కూడా వాళ్ళు గుండెపోటు అన్నారంటే నిజంగా వీళ్ళు ఎంతకైనా సమర్థులు అనేటువంటిది వస్తూ ఉంది.
నిన్న దాని మీద కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి.
అది
జస్ట్ ఒక గులకరాయి తగిలి జగన్మోహన్ రెడ్డి నుదుటి మీద చిన్న గాయమైతేనే హత్యా ప్రయత్నం, హత్యాయత్నం అని చెప్పేసి అవినాష్ రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు ప్రెస్ మీట్లోకి వచ్చి, ప్రెస్ మీడియాని పిలిపించుకుని.
హత్యాయత్నం ప్రెస్ మీట్లో
మరి మరి అలాంటప్పుడు అంతే రక్తగాయాలు, అంత దారుణమైనటువంటి పోట్లు చూస్తున్నా కానీ ఆయనకు గుండెపోటనే ఎలా అనిపించింది?
అవును,
గులకరాయికి నువ్వు హత్యాయత్నాన్ని తేల్చగలిగినటువంటి వ్యక్తివి.
ఆ రకంగా అంత బ్లడ్, ఆ రకంగా నెత్తి మీద అన్ని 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 ఉన్నాయండి, ఉన్నాయి కదా, ఉన్నాయి కదా.
ఆ ఒరిజినల్ ఫోటోలు ఇంకా గూగుల్లో ఉన్నాయి, మనం సెర్చ్ చేస్తే దొరుకుతాయి.
ఎంత దారుణాతి దారుణంగా మనం అంటే కట్టు కట్టక ముందు ఉన్నటువంటి ఫొటోస్ చూసినప్పుడు నేను కూడా గత రెండు మూడు రోజుల వరకు ఏమనుకున్నానంటే షర్మిల గారు సునీత గారు పదే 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 ఇది చెబితే దగ్గరికి వెళ్ళే కొద్దీ ఎలక్షన్ దగ్గరికి వచ్చే కొద్దీ సీరియస్నెస్ పోతుందేమో, ఎందుకంటే చెప్పిందే చెప్తున్నారు ఇద్దరు. ఎప్పుడన్నా ఎలక్షన్ దగ్గరికి వచ్చినా చెప్తే దాని ఇంపాక్ట్ ఉంటుంది. మన జనాలకి ఏంటంటే public memory is very short అంటారు. కానీ నిన్న ప్రజెంటేషన్ ఏంటంటే అక్కడ పాలకి పాలు నీళ్ళకి నీళ్లు ఇలాగా విడదీసినట్టుగా ఆవిడ చెప్పడం జరిగింది. సో ఆవిడ ప్రశ్న ఇచ్చేసినటువంటి పద్నా కూడా చూస్తే ఏంటంటే చాలా కాన్ఫిడెంట్గా తన వాదన ఏదైతే ఉందో, నా వాదన కరెక్టు, మీరు చేస్తున్నది తప్పు, మీరు వాళ్ళని ప్రొటెక్ట్ చేశారు అనేటువంటిది, సొంత అన్నయ్య ఎలా చేస్తున్నారు అనేటువంటిది పోసుగుచ్చి చెప్పినట్టుగా ఇచ్చేసినప్పుడు ప్రజల్లోకి ఇది చాలా సూటిగా వెళ్తుందండి. ఎందుకంటే ఈ మీరు మీకు అనుభవం ఉంది, చాలా సీనియర్ జర్నలిస్టు. ఈ నెల రోజులు ప్రజలందరూ కూడా ఏంటంటే జరిగే ప్రతి సం ప్రతి సంఘటనని భూతద్దంలో పెట్టి గమనిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు డెసిషన్ తీసుకునేటువంటి స్టేజ్ ఇదే.
అవును
ఈ నాలుగు నెలలు నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ఎలా అయినా కానీ నిక్ ఆఫ్ the మూమెంట్లో ఏంటంటే ప్రతిదీ కూడా దాన్ని ఇది చేస్తూ ఉంటుంది. కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారు అంత పెద్ద డ్రామాని అక్కడ పండించాలని చూసినప్పటికీ కూడా ఏంటంటే ఆ జనంలోకి అది వెళ్ళలేదు అని తెలియగానే, మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ చూసారో లేదో నిన్న, వెంటనే ప్లేట్ మార్చేశారు.
అవును అవును
ఏమని, మొన్నటిదాకా అసలు దారుణం జరిగింది, హత్యాయత్నం అని గగ్గోలు పెట్టినాళ్ళు, అబ్బే అసలు మేము దీన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు, మాకు టైం వేస్ట్ ఇదంతా, వాళ్ళు అన్నారు కాబట్టి మేము అన్నాం కానీ మేము ఎవరిని అనలేదు అనేటువంటి ప్లేట్ వెంటనే తిరగేయటం ఏంటంటే జనం దీన్ని నమ్మలేదు అనేటువంటిది వెంటనే అర్థమైపోయింది,
అవును. పైగా పవన్ కళ్యాణ్ మీద చంద్రబాబు నాయుడు మీద కూడా రాళ్లు పడేసరికల్లా ఇదొక డైల్యూట్ అయిపోయినటువంటి అంశమే కదా.
అయిపోయింది కదా.
నీ మీదకే కాదు వేళ మీద కూడా పడ్డాయి.
నిన్న నిన్న మార్నింగ్ డిబేట్లో నేను ఒక ఛానల్లో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ ఆయన ఇదే పాయింట్ రైజ్ చేసినప్పుడు, మీరు నిజం తెలియకుండా తెలుగుదేశాన్ని వెంటనే బ్లేమ్ చేసేసారు, జరిగిన పావు గంట నుంచే వాళ్ళని చెప్పన్నారు. వెంటనే చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద పడ్డది, అంటే ఇది మీరు చేసినట్టేనా అన్నారు.
పైగా నిజం తె తెలిసినటువంటి పక్షంలో అంటే అంటే జరిగిన సంఘటన జరిగినటువంటి పావు గంట అర్ధ గంట లోపలనే ప్లకార్డులు రెడీ అయిపోయి, అంటే అనుమానాలు రావా?
ప్లకార్డులు రెడీ అయిపోవటం, అది కూడా నేను ప్రశ్న అనుమానాలు. తర్వాత ఎవరైతే అతను శ్రీధర్ రెడ్డి అని చెప్పేసి మీరు నిన్నంతా ట్రోల్ అయ్యాడు ఆయన, ఏది నాలుగు రోజుల్లో అవుతు శ్రీధర్ రెడ్డి, లక్కీగా ఆయనే నాకు నిన్న డిబేట్లో వచ్చాడు.
అవును, అవుతు శ్రీధర్ రెడ్డి.
రాగానే ఈ విషయం తోటి ప్యానలిస్ట్ తెలుగుదేశం ఆయన అడగగానే ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు, నేను పెట్టిన ట్వీట్ ఎక్కడన్నా ఉందా, ఇది ఎక్కడన్నా ఉందా. తెలుగుదేశం నుంచి కూడా వెంకటరమణారెడ్డి గారు వచ్చారు. అయ్యా తీసేయటం ఎంతసేపు పని, చేసింది మీరు క్లియర్గా తెలుస్తుంది కదా
పైగా ఆయన చరిత్ర చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా రేపు పెద్ద సంచలనం జరగబోతుంది అందుకనే వాయిదా అని చెప్పేసి ఒక ఒక పోస్ట్ ఫేస్బుక్ పోస్ట్ పెట్టారు.
చెప్పినటువంటి జ్యోతిష్ చెప్పినటువంటి వ్యక్తి
తీరా చూస్తే ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య జరిగింది.
జరిగింది. కాబట్టి ఇవన్నీ డాట్స్ కనుక జాయిన్ చేసుకుంటే ఏంటంటే ఇదేదో బూమరాంగ్ అయ్యేటట్టుందని వైసీపీ వాళ్ళు చాలా తొందరగా రియలైజ్ అయ్యారు. అందుకని ఏంటంటే ప్రజలు అనేటువంటి వాళ్ళు చాలా తెలివి మీరు ఉన్నారండి, ప్రతిదీ గమనిస్తున్నారు
అంటే మీరు అన్నట్లు సరే తెలివి మీరి ఉన్నారు, ఖచ్చితంగా గమనిస్తూ ఉంటారు, అది ఓకే. నిన్నటి ప్రెస్ మీట్ తోటి ఒక ఆలోచన అనేది ప్రజల్లో మొదలైంది అనుకోవచ్చా?
ఖచ్చితంగానండి.
ఎందుకంటే ఇప్పటి వరకు వేరు,
వేరు నేను ఇందాక అందదే
చాలా వివరంగా పోసుకొచ్చినట్టుగా ఈ అందరి నోళ్ళను మీడియా కూడా గత ప్రెస్ మీట్ల కన్నా భిన్నంగా ఈసారి ఎక్కువ కవరేజ్ ఇచ్చింది.
ఇప్పటి వరకు
ఎందుకంటే స్టఫ్ ఉంది అందుట్లో.
స్టఫ్ ఉంది, జరిగింది డీ డీటెయిల్డ్గా పూసగుచ్చినట్టు చెప్తూ ఉన్నారు. అందుకే నేను ఇందాక అంది ఇప్పుడు వరకు జరిగింది ఒక ఎత్తు అయితే నిన్న ప్రెస్ మీట్ మాత్రమే ఒక ఎత్తు అన్న కారణం ఏంటంటే చాలా క్లిస్టర్ క్లియర్గా మీకు పాలకి నీ పాలేవి నీళ్ళేవి అన్నట్టుగా చెప్పడం జరిగింది. అది సూటిగా జనంలోకి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కడప జిల్లా నుంచి ఇప్పటికే కొంతమంది నాకు ఉన్నటువంటి సన్నిహితులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే దీని ఇంపాక్ట్ ఎంతవరకు పనిచేస్తుంది అనేటువంటిది వైసీపీ వాళ్ళు చాలా డిఫెన్స్లో పడ్డారు, చాలా కంగారులో ఉన్నారు వీళ్ళు అనేటువంటిది జరిగింది. మొన్నటిదాకా అవినాష్ రెడ్డి గారిని కూడా మారుస్తారు మారుస్తారు అని మళ్ళీ ఎందుకు చప్పబడ్డది. రేపు నామినేషన్ పర్వం మొదలైన తర్వాత ఎలా ఉంటుంది, ఎలాంటి టర్న్ తీసుకుంటుంది అనేది చూడాలి మరి.
ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ గతానికి భిన్నంగా కూడా ఈసారి వైసీపీ వ్యవహరిస్తున్నట్టుగా అయితే నాకు అర్థమవుతుంది. ఒక సునీత ఒక ప్రెస్ మీట్ పెట్టిన, షర్మిల ఒక కామెంట్ చేసిన వెంటనే వచ్చి దాన్ని ఖండిస్తూనో సజ్జల వంటి వాళ్ళు కానీ రకరకాలుగా చేసేటటువంటి ప్రయత్నం మనం చూసాం. మరి దానికి భిన్నంగా నిన్న అంత ప్రతిస్పందన అయితే కనిపించలే. అంత ప్రెస్ మీట్, అంత ఆధారాలు, ఆ రకమైనటువంటి ఇది చూసిన తర్వాత కూడా.
అదే అంటే వాళ్ళు డిఫెన్స్లో ఉన్నారు అంటానికి అదే పెద్ద ఉదాహరణ. కాకపోతే ఏంటంటే వాళ్ళ తరపున ఒక ప్రముఖ జర్నలిస్ట్, చాలా సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, మన అందరికీ తెలుసు, పేరు తీసుకోవడం అనేది భావ్యం కాదు, కానీ ఆయన ఒక దీంట్లో మాట్లాడితే ఏమన్నారంటే, ఏం చెప్తారండి వాళ్ళు, చెల్లెలిద్దరూ వీళ్ళే నేరస్తులు వీళ్ళే నేరస్తులు అని చంపారు చంపారు అంటున్నారు, దానికి ప్రతిరోజు కౌంటర్ ఇచ్చుకుంటూ దానికి మైలేజ్ ఎందుకు అని చెప్పేసి ఇవ్వటం ఎందుకనే ఉద్దేశంతో వైసీపీ వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు, వాళ్ళ తరపు నేను చెప్తున్నాను. సో నిజం కూడా అదే, ఎందుకంటే వాళ్ళు మాట్లాడే కొద్దీ వీళ్ళు మాట్లాడాలి, వీళ్ళు మాట్లాడే కొద్దీ వాళ్ళు ఇంకా డోస్ పెంచుతారు, పెంచిన తర్వాత పైగా వాళ్ళు ఏంటి డిఫెన్సివ్గా ఏం చెప్పుకుంటున్నారు, మేము కనుక గట్టిగా మాట్లాడితే మళ్ళీ వివేకానంద రెడ్డి గారి పర్సనల్ లైఫ్ తీసుకురావాల్సి వస్తుంది, ఆ రెండో భార్య గురించి పిల్లాడి గురించి, మళ్ళీ ఆయన క్యారెక్టర్ అసాసిన్ చేసినట్టు అవుతుంది కాబట్టి అసాసినేట్ చేసినట్టు మేము మాట్లాడకుండా ఉంటున్నాం అనేటువంటి ఒక నెరేటివ్ క్రియేట్ చేసుకొని వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్లో ఉన్నారు.
కానీ గతంలో మాట్లాడారు కదా.
బజార్ని వేశారు, ఎన్ని రకాలుగా అన్నారు. ఒకటేనండి, ఎవరు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడినా, ఇవాళ సపోజ్ మీరు నేను నిజాలు మాట్లాడుతూ సమాజంలో ఏం జరుగుతుందని మనం నిష్పాక్షిక నిష్పాక్షికంగా మాట్లాడినా కూడా అదిగో మీరు ఫలానా వాళ్ళని లేబుల్ వేసేసేటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఉన్నది. కానీ మనలాంటి వాళ్ళు ఏంటంటే నిజాలు మాట్లాడకుండా ఉండలేం. కాబట్టి ఆ ప్రతి వాళ్ళని ఇప్పుడు షర్మిలనే రాజశేఖర రెడ్డి గారికే పుట్టలేదు అన్నంత ఎక్స్టెంట్కి వెళ్ళగలిగిన వాళ్ళు దేనికైనా వాళ్ళు స సిద్ధపడతారనేటువంటిది వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి తెలుస్తోంది. కాకపోతే కిషోర్ గారి దురదృష్టం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడూ చూడనటువంటి, ఎక్కడా లేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇంతకుముందు విమర్శలు ప్రతి విమర్శలు ఒక స్థాయిని దాటి వెళ్ళేవి కాదు. అబ్యూసివ్ లాంగ్వేజ్ తర్వాత బూతులు అనేటువంటివి అసలు మనం ఎప్పుడు వినలేదు రాజకీయం, ఒకటి అర ఎవడన్నా ఉంటుంది. ఇవాళ నిత్యం అవే వినాల్సి వస్తుంది. సో అది ఎంత జుగుప్సాకరంగా మారింది అంటే అది మరి రాజకీయం ఎక్కడికి వెళ్తుందో ఎలా ఎండ్ అవుతుందో మాత్రం తెలియట్లేదు. మనలాంటి వాళ్ళందరం కోరుకోవాలి ఇలాంటి రాజకీయాల్లో ఉండకూడదని.